ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. శ్రీమద్ భగవద్గీత 6వ అధ్యాయం నుంచి 15వ slokam, ఆ slokam యొక్క అర్థం తెలుసుకుందాం. యుంజన్నేవం సదాత్మానం యోగీ నియతమానసః శాంతిం నిర్వాణ పరమాం మత్సంస్థామధిగచ్చతి. ఈ విధంగా దేహము, మనస్సు, కర్మలను నిరంతరము అదుపు చేయడాన్ని సాధన చేసిన యోగి నియంత్రిత మనస్సు కలవాడై భౌతిక అస్తిత్వాన్ని ఆపివేయడం ద్వారా భగవద్రాజ్యమును పొందుతాడు. తన మనస్సుని కంట్రోల్లో ఉంచుకొని తను చేసే పనులన్నీ కూడా, అంటే తాను ఈ చేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి పనులన్నీ మనం నిత్యం చేసే, అంటే ఒక యోగి మనలాగే పనులు చేస్తూ ఉంటారండి. చేస్తూ ఉన్నా సరే కానీ అతనికి అంతే ఇన్నర్ సైడ్ మాత్రం భగవంతుడి మీద స్పృహతోనే ఉంటారనమాట. కానీ ఈ పనులన్నీ చేస్తూ ఉంటారనమాట. అదే ఈ భౌతిక అస్తిత్వాన్ని ఆపివేయడం ద్వారా భగవద్రాజ్యమును పొందుతాడు. అంటే ఆనందం తన్మయత్వంలో ఈ ధ్యాన సాధన చేసిన వాళ్ళకి, బాగా సాధన చేసిన వాళ్ళకి అది బాగా అవగాహనలో ఉంటుంది. కాబట్టి అంటే నార్మల్ పీపుల్కి అది తెలియకపోవచ్చు, తెలిసి ఉండవచ్చు. అంటే తన్మయత్వం ఒకటే అనుకోండి మీరు, ఆ తన్మయత్వంలోకి అంటే భగవద్ రాజ్యమును పొందుతాడు. సరేనండి, రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. Hare Krishna.